ఆ జిల్లాలో ప్రధాన ప్రభుత్వ శాఖలన్నీ ఖాళీగా ఉన్నాయి. నెలల తరబడి అధికారులు లేక పాలన అస్తవ్యస్తంగా మారింది. ఏ అధికారి ఏ బాధ్యతల్లో ఉన్నారో అర్థం కానంత గందరగోళం. బదిలీల సమయం కావడంతో ఇక కొత్త అధికారులు వస్తారనుకుంటుంటే మంత్రిగారి తీరుతో రాకముందే అమ్మో అనుకుంటున్నారట. ఆ అమాత్యుణ్ణి చూసి ఎందుకు భయపడుతున్నారు?
విజయనగరం జిల్లా ప్రశాంతంగానే ఉన్నా అభివృద్ధికి మాత్రం ఆమడ దూరాన ఉంది. రాష్ట్ర విభజన తర్వాతైనా ఈ జిల్లాపై ప్రత్యేక దృష్టి సారిస్తారు అనుకుంటే మరింత అధ్వానంగా మారింది. ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడంలో అధికార యంత్రాంగం విఫలమవుతోంది. నెలల తరబడి ప్రధాన శాఖలకు పూర్తి స్థాయిలో అధికారులు లేక ఇన్ఛార్జీలతోనే పాలన సాగుతోంది. ఒక్కో అధికారికి 2-3 బాధ్యతలివ్వడంతో ఏ శాఖపైనా పూర్తి దృష్టి పెట్టలేకపోతున్నారు. బాసులు లేకపోవడంతో కింది స్థాయి సిబ్బంది సీరియస్ గా పనిచేయడం లేదు అన్న ఆరోపణలు వస్తున్నాయి. ఓవైపు అధికారుల కొరత వేధిస్తుంటే బదిలీల సమయం కావడంతో కొందరు అధికారులు ఆ ప్రయత్నాల్లో బిజీగా మారిపోయారు. జిల్లా పాలనా యంత్రాంగంలోని అస్తవ్యస్త పరిస్థితిపై మంత్రి సుజయ్ కృష్ణ రంగారావు ఆరా తీశారు. జిల్లాలో ఖాళీగా ఉన్న ఉద్యోగుల జాబితా ఇవ్వాలని కలెక్టర్ను ఆదేశించారు. జిల్లాకు కొత్తగా వచ్చే అధికారుల పాత ట్రాక్ రికార్డును మంత్రి తెప్పించుకున్నారు. గతంలో ఇతర పార్టీ నాయకులతో సత్సంబంధాలున్నా, అవినీతి ఆరోపణలున్నా ఆ అధికారులు విజయనగరం జిల్లాకు రావడానికి వీల్లేదని తేల్చి చెబుతున్నారు. తనకు తెలియకుండా ఏ అధికారిని జిల్లాలో జాయిన్ చేసుకోవద్దని మంత్రి కలెక్టర్కు సూచించారట. మంత్రిగా బాధ్యతలు స్వీకరించగానే జిల్లా పాలనా యంత్రాంగంపై దృష్టి పెట్టిన సుజయ్ కృష్ణ సంక్షేమ పథకాల అమల్లో ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కడైనా అవినీతికి పాల్పడినట్లు తమ దృష్టికొస్తే క్రిమినల్ చర్యలకు కూడా వెనకాడేది లేదని హెచ్చరించారట. అంతేకాకుండా ఉద్యోగులు స్థానికంగా ఉండకుండా దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగిస్తే బదిలీలు తప్పవని తెగేసి చెప్పారు. ప్రభుత్వం బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మంత్రి హెచ్చరికలతో ఉద్యోగులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. జిల్లాలోని కీలక శాఖలు అధికారులు లేక ఖాళీగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మంత్రి వ్యాఖ్యలు జిల్లాలోని ఉద్యోగులతో పాటు ఇతర జిల్లాల నుంచి రావాలి అనుకుంటున్న వారిని కూడా గందరగోళంలో పడేసింది. మరోవైపు సెక్రటేరియట్లో మైనింగ్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన మంత్రి శాఖాపరంగా సాగుతున్న అవినీతిపై సుదీర్ఘంగా చర్చించారట. తాను రూపాయి తీసుకోనని, డిపార్ట్మెంట్లో 4 డబ్బులు వెనకేసుకోవాలనే ఆలోచన ఉన్నవారు దయచేసి శాఖ నుంచి వెళ్లిపోవాలని కాస్త ఘాటుగానే చెప్పారట. మంత్రి వ్యవహార శైలి చూస్తున్న ప్రభుత్వ సిబ్బంది ఎంతైనా బొబ్బిలి రాజావారు, ఏం చెప్పినా చిత్తం ప్రభు అనాల్సిందేనని సెటైర్లేసేసుకుంటున్నారట.